నమస్తే, మీరు చూస్తున్నది J6 TV news. ఇప్పుడు కొన్ని ఫటాఫట్ వార్తలు చూద్దాం. నిజామాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా కేశ వేణు నియామకం ఖరారైనట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్న ఆయనను కూడా చైర్మన్ గా నియమించేందుకు అధిష్టానం సుముఖంగా ఉన్నట్లుగా కాంగ్రెస్ వర్గాలు పేర్కొంటున్నాయి. యూత్ కాంగ్రెస్ లో క్రియాశీలకంగా పనిచేసిన కేశ వేణుకు నగరంలోని అన్ని వర్గాలతో సంబంధాలు ఉన్నాయి. మోర్తాడ్ మండలం సెట్పల్లి గ్రామానికి చెందిన స్వాతంత్ర్య సమరయోధురాలు తంగళపల్లి రాజుభాయ్ కన్నుమూశారు. గ్రామ పెద్దలు, నాయకులు ఆమె పార్థివ దేహానికి నివాళులర్పించారు. స్వాతంత్ర్యం కోసం ఆమె చేసిన పోరాటాన్ని గుర్తు చేసుకున్నారు.
ఈ నెల 15వ తేదీన పీసీసీ అధ్యక్షునిగా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. హైదరాబాద్లోని గాంధీ భవన్లో జరగనున్న ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ అగ్ర నాయకులు హాజరు కానున్నారు. గాంధీ భవన్లో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేస్తున్నారు. స్వీకారం అనంతరం మహేష్ కుమార్ గౌడ్ నిజామాబాద్ జిల్లాకు రానున్నారు. బాల్కొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో మండల స్థాయి అంతర్ పాఠశాలల క్రీడోత్సవాలు ఈ నెల 10, 11, 12 తేదీల్లో నిర్వహించనున్నట్లు బాల్కొండ జిల్లా పరిషత్ రాజ్ కుమార్ తెలిపారు. బాల్కొండ, ముప్కాల్, మెండోరా మండలాల విద్యార్థులు ఈ టోర్నీలో పాల్గొననున్నారు. ఇందల్వాయి మండలం ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన గుర్రాల ప్రశాంత్ అనే 29 సంవత్సరాల యువకుడు పెద్దవాగు చెక్ డ్యాంలో పడి మృతి చెందాడు. దీంతో ఎల్లారెడ్డిపల్లిలో విషాద ఛాయలు నెలకొన్నాయి. నల్గొండ జిల్లా నందిపహడ్లో ఉన్న సీడ్స్ కార్పొరేషన్ కు సంబంధించిన వ్యవసాయ క్షేత్రంలో సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి సందర్శించారు. పక్కనే వ్యవసాయ కూలీలు వరి నాట్లు వేస్తూ ఉండటంతో రైతు నేపథ్యం కలిగిన అన్వేష్ రెడ్డి పంచి పైకట్టి రైతు అవాంతరం ఎత్తి వరి నాట్లు వేశాడు. టీపీసీసీ అధ్యక్షుడిగా నియమితులైన మహేష్ కుమార్ గౌడ్ ను భీంగల్ కాంగ్రెస్ యువ నాయకులు హైదరాబాద్ లో మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం శుభాకాంక్షలు తెలిపి సన్మానించారు. ఈ కార్యక్రమంలో సురేష్, మహమ్మద్ అబ్దుల్, జుబైర్, నవీద్ బాయ్, జీషాన్లు పాల్గొన్నారు. ఏర్గట్ల ఉన్నత పాఠశాలలో ప్రజాకవి కాళోజీ నారాయణరావు జయంతిని పురస్కరించుకుని తెలంగాణ భాషా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భాషాపరంగా, సాహిత్యపరంగా, సంస్కృతి పరంగా తెలంగాణలో ముందంజలో ఉందని పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు కొమరగిరి కృష్ణాచారి పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల పిల్లలు అనేక కార్యక్రమంలో పాఠశాలలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.